అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఇతర మతముల వలె ఒక వ్యక్తి యొక్క ఉనికిని తొలగించటం అనేటువంటి నేపథ్యములో ఆవిర్భవించినటువంటిది సనాతన ధర్మము కాదు. లోకా సమస్తా సుఖినో భవంతు అని అందరినీ, మానవాళి అందరి యొక్క శ్రేయస్సును కోరుకున్నటువంటిది సనాతన ధర్మము. ఇక్కడ ఒక అనుమానం రావచ్చు మనకి, మరి అంటరానితనం ఏమిటండి, లేకపోతే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేటువంటి మాట ఏమిటండి? కొంతమంది కుహనా మేధావులు పురుష సూక్తం అనేటువంటి ఋగ్వేద గ్రంథాన్ని, ఋగ్వేద మంత్రాన్ని స్వీకరించి బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత ఓరూతదస్య అద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయత అన్న మంత్రాన్ని అనుసరించి శూద్రుడు పాదాల నుంచి పుట్టాడు కదా, అందుకని శూద్రుడు అనర్హుడు, విద్యకి అనర్హుడు కాబట్టి శూద్రుణ్ణి మీరు అంటరాని వాడిగా చేశారు అన్నటువంటి ఒక కొత్త వాదాన్ని తీసుకువచ్చారు వారు. సూక్ష్మంగా పరిశీలిస్తే మన సనాతన ధర్మములో గురుకుల వ్యవస్థ అనేటువంటిది ఒకటి ఉండేది. గురుకుల వ్యవస్థ, ఆ వ్యవస్థ యందు విద్య అందరికీ సమంగా బోధించబడేటువంటిది అనేటువంటి ప్రమాణం మనకి కొన్ని పురాణాల ద్వారా, ఇతిహాసాల ద్వారా స్పష్టంగా తెలుస్తున్నది. కొన్ని ఉపనిషద్ గాథల ద్వారా కూడా తెలుస్తున్నది మనకి. చాతుర్వర్ణామయా సృష్ట గుణకర్మ విభాకశః అన్నటువంటి గీతాచార్యుడి వాక్యాన్ని అనుసరించి వారి వారి యొక్క కర్మ విభాగమును అనుసరించి ఈ వర్ణ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కుటుంబము నడవాలి అంటే ఒక వ్యక్తి ఏ కష్టపడి మిగతా కుటుంబాన్నంతటినీ ఎలాగైతే నడిపిస్తున్న సమయంలో ఆ గృహిణి ఆ ఇంటి బాధ్యతలను స్వీకరించి సంపాదించిన ధనాన్ని ఎలాగైతే దానిని సజావుగా నడిపిస్తూ ఇంటిని నడిపిస్తూ ఉంటుందో, సమాజం కూడా ఒక వ్యక్తి మార్గదర్శకత్వంలో నడుస్తున్నప్పుడు ఇతర వ్యవస్థలు, ఇతర వర్ణాలన్నీ కూడా దానిని సమపాళ్లల్లో స్వీకరి బాధ్యతలు స్వీకరించి నడిపించటం అనేటువంటి మహత్తర ఒక బంగారు స్వర్ణ యుగాన్ని చూసినటువంటి సనాతన ధర్మము మనది. కుహనా మేధావులైనటువంటి కొంతమంది చరిత్రకారులు, ఈ దేశానికి ప్రధానులుగా పనిచేసినటువంటి కొంతమంది హీనుల యొక్క రచనలను చూసి మనము అదే ప్రాతిపదికగా, అదే మన చరిత్రగా ఎప్పుడైతే నమ్మడం ప్రారంభించామో మనలో మనకి వైషమ్యాలు సృష్టింపబడి అంటరానితనము అనేటువంటిది మనలో ఉంది. కొన్ని కొన్ని ప్రాంతీయ దురాచారాలని ధర్మానికి ఆపాదించి సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతోటి నాశనం చెయ్యాలనుకునేటువంటి కొంతమంది ఈ విద్రోహుల యొక్క ఆ చర్యల నేపథ్యంలో సనాతన ధర్మము మళ్ళీ తన ఉనికిని వెతుక్కోనేటువంటి దౌర్భాగ్య స్థితికి చేరుకుంది అని ఎంతో బాధగా చెప్పవలసినటువంటి సమయం ఇది.